మాజీ పార్లమెంటు సభ్యులు మాగుంట సుబ్బరామిరెడ్డి ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ఒంగోలులో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఒంగోలులో పలు చోట్ల ఉన్న మాగుంట సుబ్బరామిరెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పేదలకు మాగుంట ట్రస్ట్ తరఫున వస్త్రదాన కార్యక్రమం జరిగింది. ఆహుతులందరికీ భారీగా షట్రోపేతమైన అన్నదాన కార్యక్రమాన్ని మాగుంట శ్రీనివాసరెడ్డి, మాగుంట రాఘవరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలుతో పాటు భారీ స్థాయిలో ప్రజాప్రతినిధులు, మాగుంట కుటుంబ అభిమానులు పాల్గొన్నారు.
ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ప్రజల్లో ప్రజల మనిషిగా మన మధ్య లేకపోయినప్పటికీ సుబ్బారామరెడ్డి గారిని మనలో చిరస్మరణీయుడిగా ఉంచే దానిలో ప్రధానంగా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, వారి కుమారులు రాఘవారెడ్డి గారికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, సేవకి మారు పేరుగా సమాజ సేవ, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు అభివృద్ధిని వారు కొనసాగించడం, వారి తదనంతరం వారి కుటుంబం అంతా కూడా ఒంగోలు పార్లమెంట్లో, ప్రకాశం జిల్లాలో, అదేవిధంగా నెల్లూరులో కూడాను సేవా కార్యక్రమాలు కొనసాగించడం, వారి అడుగుజాడల్లో శ్రీనివాసరెడ్డి గారు వారి కుటుంబం అంతా ముందుకు రావటం, మన జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఉపాధి కల్పించటం, అదే కాలేజీలను ఏర్పాటు చేసి విద్యా అభివృద్ధికి తోడ్పడటం, ఇటువంటివన్నిటి కూడా మనం ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది.